హాయ్ అండి, welcome to our channel Harivillu vlogs and kitchens. ఈరోజు మనం చుక్క నీళ్ళని కూడా యాడ్ చేయకుండా సింపుల్గా చిక్కని చికెన్ గ్రేవీ కర్రీ ఈజీగా ఏ విధంగా ప్రిపేర్ చేయాలో తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా మిస్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే నచ్చితే ఒక లైక్ చేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. దీనికోసం ముందుగా ఒక హాఫ్ కేజీ చికెన్ తీసుకొని దీన్ని నీట్గా క్లీన్ చేసుకుని ఒక ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ చికెన్ కర్రీలోకి మసాలాను ప్రిపేర్ చేసుకుందామండి. దీనికోసం ఒక మిక్సీ జార్లో కొంచెం అల్లం ముక్క, అలాగే 10 వెల్లుల్లి రెబ్బలు, 1 టేబుల్ స్పూన్ గసగసాలు, కట్ చేసి పెట్టుకున్న 2 మీడియం సైజ్ టమాటాలను యాడ్ చేసుకొని దీనిని మెత్తని పేస్ట్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. మధ్య మధ్యలో కొంచెం వాటర్ని యాడ్ చేసుకుంటూ వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా మెత్తని పేస్ట్ లాగా ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. మనం చేసే కర్రీలో మెయిన్ ఇంగ్రీడియంట్ ఇదేనండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక బాండలు తీసుకొని అందులో 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ని యాడ్ చేయాలి. ఈ కర్రీకి ఆయిల్ కొంచెం ఎక్కువగానే పడుతుందండి. ఇప్పుడు ఇందులో సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు యాడ్ చేసుకోవాలి. ఈ ఉల్లిపాయ ముక్కల్ని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక నిమిషం పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఒక నిమిషం ఫ్రై చేసుకోవడం వల్ల దీంట్లో ఉండే పచ్చి వాసన అయితే పోతుందండి. ఒక నిమిషం పాటు బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో రుచికి తగినంత కల్లుప్పు, అర టేబుల్ స్పూన్ పసుపుని యాడ్ చేసుకొని ఈ ఉల్లిపాయ ముక్కలు గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు ఎంత వేగితే కర్రీ అంత టేస్టీగా వస్తుందండి. ఈ విధంగా గోల్డెన్ కలర్లోకి వచ్చిన తర్వాత మనం ముందుగా శుభ్రం చేసి పెట్టుకున్న చికెన్ని కూడా ఇందులో యాడ్ చేసుకొని ఒక 2 నిమిషాల పాటు ఈ చికెన్ని కలుపుకుంటూ ఈ విధంగా బాగా ఫ్రై చేసుకోవాలి. 2 నిమిషాల తర్వాత ఇందులో రుచికి తగినంత కారాన్ని వేసుకొని మరొకసారి ఈ చికెన్ని బాగా కలుపుకోవాలి. కారంలోని పచ్చివాసన అంతా పోయేంత వరకు కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని ఈ చికెన్ని ఒక 10 నిమిషాల పాటు బాగా ఉడికించుకోవాలండి. 10 నిమిషాల తర్వాత మూత తీసి ఈ చికెన్ని మరొకసారి బాగా కలుపుకోవాలి. ఉప్పు కారం ఏమైనా తక్కువ ఏమో చూసి చెక్ చేసుకుని తక్కువైతే యాడ్ చేసుకోవాలండి. దీనిని ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న పేస్ట్ని ఇందులో యాడ్ చేసుకొని ఈ పేస్ట్లోని మసాలాలన్నీ చికెన్కి పట్టే విధంగా మరొక 2 నిమిషాలు బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని చికెన్ అంతా బాగా ఉడికి నూనె అంతా పైకి తేలేంత వరకు ఈ చికెన్ కర్రీని బాగా ఉడికించుకోవాలండి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత మూత తీసి చూస్తే చూసారు కదండి, చికెన్ కర్రీ బాగా ఉడికిపోయింది. అలాగే నూనె అంతా పైన ఈ విధంగా తేలుతూ ఉంటుందండి. దీనిని ఒకసారి బాగా కలుపుకొని ఇందులో అర టేబుల్ స్పూన్ ధనియాల పొడి, అలాగే పావు టేబుల్ స్పూన్ గరం మసాలా, మేము స్పైసెస్ కొంచెం తక్కువగానే వేసుకుంటామండి, కొంచెం కసూరి మేతి, అలాగే ముందుగానే కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని యాడ్ చేసుకొని మరొకసారి ఈ చికెన్ని బాగా కలుపుకోవాలండి. చికెన్ బాగా కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక గిన్నెలో తీసుకొని సర్వ్ చేసుకోవాలి. అంతే ఫ్రెండ్స్, మనం ఎక్కడ నీళ్ళని కూడా వాడలేదు. చూసారు కదండి ఎంత చిక్కగా చికెన్ గ్రేవీ కర్రీ రెడీ అయిపోయిందో. ఈ కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. తప్పకుండా మీరు కూడా ఒకసారి మీ ఇంట్లో ట్రై చేయండి. నచ్చితే సబ్స్క్రైబ్.